Hello అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి పచ్చడి. కొబ్బరి పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే కొంచెం చింతపండునైతే వాటర్ వేసి నానబెట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, పచ్చిమిర్చి, సాల్ట్ ఇవి ఉంటే సరిపోతుంది. కొబ్బరి పచ్చడిని మనం సింపుల్గా అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెని లేదా కడాయిని పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తగినంత పచ్చిమిర్చిని వేసుకొని అందులోనే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకొని అయితే మంట సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేంత వరకు మనం మిక్సీ జార్లో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్, మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండునైతే వేసుకొని మంచిగా ఫ్రై అయిన పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూత అయితే పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఎక్కువగా మెత్తగా కాకుండా ఎక్కువగా బరకగా ఉండకుండా మీడియంగా పట్టుకుంటే సరిపోతుంది. కొబ్బరి పచ్చడి మనకి అన్నంలోకైనా దోశలలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు శ్రావణ మాసం కదా, మనం ఎక్కువగా కొడుతూ ఉంటాము కొబ్బరికాయల్ని. ఇలా చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఒక ముద్ద ఎక్కువగానే తింటారు. దీన్ని పోపు చేయడానికి కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని మంచిగా పోపునైతే ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా పోపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న కొబ్బరి పచ్చడిని వేసుకొని కలుపుకోవడమే. ఎంతో రుచికరమైన కొబ్బరి పచ్చడి అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇలా చేశారంటే కొబ్బరి పచ్చడిని ఎవరైనా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. మా రెసిపీ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.